హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను శుక్రవారం అనేసి గోమాత పూజ చేస్తున్నా అండి. ఇలాగా ఫస్ట్ నేను కొంచెం పిండి పెట్టేశానండి. జొన్న పిండి బెల్లం పెడితే చాలా మంచిది కదా గోమాతకి. అలా పెట్టి ఇలా పూజ చేస్తే చాలా బాగుంటుందండి. మనం డైలీ అలా పెట్టినా కూడా మనకి చాలా బాగుంటుంది, చాలా మంచిదండి గోమాతకి పూజ చేయడం వల్లను. అలా అనేసి నేను ఇలా కొంచెం జొన్న పిండి బియ్యం బెల్లము డైలీ పెడతా అండి నేను. అందుకోసం ఈరోజు శుక్రవారం కదా, ఇలా పూజ చేసి మీ ముందుకు కూడా తీసుకొని వస్తాము వీడియో అని చెప్పేసి ఇలా తీసానండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇలా గోమాతలు దగ్గర లేక పూజ చేయడం లేదు కదా. ఇలా కొంతమంది అన్న మీరు పూజ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఇలా గోమాతని దర్శించుకుంటారనేసి ఇలా తీసానండి మీకోసం వీడియోను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎంత బాగుంది కదా, బాగా పూజ చేయించుకుంటుంది ఫ్రెండ్స్, బాగా దగ్గరకు వస్తుంది. ఏం పొడుస్తుంది ఫ్రెండ్స్ ఇది. మా ఇంటికి డైలీ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా పొద్దున్నే వచ్చేస్తుంది. రోజు వచ్చి బయట గేటు దగ్గర ఉండి పిలుస్తుంది, రండి అనేసి అంబా అని పిలుస్తుంది. ఇంకా అప్పుడు గోమాత వచ్చిందని చెప్పేసి మేము ఏదో ఒకటి ఇస్తాము అందుకు. అందుకే ఈరోజు శుక్రవారం కదా, ఇలా వీడియో తీసి మేము ముందుకు కూడా తెస్తామనేసి ఇలా తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అది అయిపోయింది. తర్వాత అది బెల్లము ఉంటే బెల్లం తినిపిస్తున్నాను ఫ్రెండ్స్. అందులో గిన్నెలో ఉంటే కొంచెం తినిపిస్తామనేసి పిండి అది పెట్టేశాను. ఆ పిండి అంతా తినేసింది. ఇంకా అందుకోసం మరి ఇంకా కొంచెం ఉంది అనేసి అది కూడా తినిపిస్తూ ఉన్నాను నేను. ఇంకా అంతా అయిపోయింది కదా అనేసి ప్రదర్శనలు చేస్తాం, 3 ప్రదర్శనలు అనేసి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. గోమాతకి పూజించుకోవడం వల్ల మనకి చాలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా. మనం ఇప్పుడున్న కాలంలో గోమాతలు మనకి అందుబాటులో లేక మనం ఎవరు ఎక్కువ అలా పూజించుకోవడం లేదు కదా. ఇలా పూజిస్తే గిన చాలా మంచిది అంటారు. మనకి పాతకాలంలో కూడా చాలామంది ఇలా గోమాతలు ఇంటికి ఒకటి కట్టేసుకొని చాలా బాగా చూసుకునేవారు. ఇప్పుడు మనం సిటీలో ఉంటున్నాం కాబట్టి ఇలా గోమాతల్ని చూడడానికి కూడా వీలు లేకుండా ఉంది. తర్వాత మనం పూజించుకోవడానికి కూడా వీలు లేదు కదా, అలా అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతం. ఇప్పుడు ప్రస్తుతం కాలంలో ఎక్కువ బిజీగా ఉంటున్నారు కదా జనాలు, జాబులు అవి ఇవి అనేసి అందుకోసం ఇలా అంటున్నా అండి నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చూస్తుందో, అది కూడా వీడియో తీస్తాము అని చెప్పేసి అంటే చూస్తూ ఉంది వీడియో కల్లా. ఇంకా అయిపోయింది, ఇంకా నాకు తేపు అని చెప్పి అంటుంది. ఇంకా కొంచెం పిండి పెట్టాలంట, అందుకోసము అది మంచిగా సైగలతోనే మనకి చెప్తుంది ఫ్రెండ్స్, మనం అర్థం చేసుకోవాలి అంతే. ఇలా అనేసి నాకు ఇంకా కొంచెం పిండి తెచ్చిపెట్టు అని చెప్పి ఇప్పుడు తల ఇట్లా ఊపింది కదా, అది నాకు అర్థమైంది. ఇంకా కొంచెం పిండి పెట్టు అని అడిగింది అనేసి మరి తెచ్చి పెట్టాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, మరి పెడతా ఉంటే ఇంకా తింటా ఉంది. ఇంకా తినిన తర్వాత ఇంకా అలా నేను మొక్కుంటున్నా ఫ్రెండ్స్, ఫైనల్ అయింది కదా, 3 సుట్లు వేసి అంత అయిపోయింది అని చెప్పేసి నేను కూడా మొక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా గోమాత పూజ మీకు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మీలో అందరికీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నేను చేసిన ఈ పూజ ఎంతమందికి నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వెళ్తుంది కదా. బాయ్.